Everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా బ్యాంకు ఖాతాదారులకు ఇప్పుడిప్పుడే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అదిరిపోయే తీపి కబురు అందించింది. మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? రోజుల్లో దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ లేని సాధారణ మనిషి ఎవరు ఉండరు. చాలా రోజుల తర్వాత Reserve Bank of India bank ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. కీలకమైన రెపో రేట్ను ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గించింది. దీంతో రెపో రేట్ ఐదు పాయింట్ రెండు ఐదు శాతానికి తగ్గింది. సాధారణంగా బ్యాంకులు వడ్డీ రేట్లు అంటే సాధారణంగా RBI repo rate తగ్గిస్తే బ్యాంకులు లోన్లపై ఇచ్చే వడ్డీ రేట్లు తగ్గిస్తుంది. అప్పుడు బ్యాంకుల్లో హోమ్ లోన్, ఇతర లోన్లు తీసుకున్న వారికి భారీ శుభవార్త అందబోతుంది. భారీగా రుణాలపై వడ్డీ రేట్లు తగ్గుతాయి. దీంతో లోన్లు తీసుకునే వారి సంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది అందరికీ రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ మీద క్లిక్ చేస్తేనే మీకు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక హోమ్ లోన్ తీసుకున్న వారికి ఆర్బీఐ అడ్వాన్స్డ్ వడ్డీ రేట్ల కింద కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ మార్గదర్శకాల ప్రకారం గతంలో మూడేళ్ల వరకు క్రెడిట్ స్కోర్ పై ఆధారపడి మనకి క్రెడిట్ స్కోర్ బాగున్నా కూడా వడ్డీ రేట్లు అయితే తగ్గించేవి కాదు. కానీ కొత్త మార్గదర్శకాల ప్రకారం వడ్డీ రేట్లు అయితే భారీగా తగ్గబోతున్నాయి. మరి హోమ్ లోన్స్ పై వడ్డీ రేట్లు ఎంత మేర తగ్గబోతున్నాయి, ఎవరెవరికి ఈ తగ్గింపు వర్తిస్తుంది అని పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. హోమ్ లోన్ వంటి రుణాలను ఫ్లోటింగ్ రేట్ వడ్డీతో తీసుకోవాలంటూ చాలా బ్యాంకులు మీ క్రెడిట్ స్కోర్ ఆధారంగా వడ్డీని అయితే నిర్ణయిస్తాయి. అయితే క్రెడిట్ స్కోర్ బాగుంటే వడ్డీ రేట్ తక్కువగానే ఉంటుంది. అదే క్రెడిట్ స్కోర్ బాగలేకపోతే వడ్డీ రేట్లు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ క్రెడిట్ స్కోర్ ఆధారంగానే మనకి ఎప్పటికప్పుడు హోమ్ లోన్స్ పై వడ్డీ రేట్లు మారుతుంటాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త మార్గదర్శకాల ప్రకారం మీరు లోన్ తీసుకున్న తర్వాత మీ క్రెడిట్ స్కోర్ పెరిగినట్లయితే అప్పుడు మీరు మీ దగ్గరలోని బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి మీరు ఎక్కడైతే హోమ్ లోన్ తీసుకున్నారో ఆ బ్రాంచ్ వాళ్ళని సంప్రదించవచ్చు. వడ్డీ రేట్లు తగ్గించమని చెప్పి డైరెక్ట్గా బ్యాంకులను అయితే అడగచ్చు. అయితే హోమ్ లోన్ తీసుకున్న సంవత్సరం రెండేళ్ళు కూడా మీరు మీ బ్యాంక్ బ్రాంచ్ని వెళ్ళి హోమ్ లోన్కి సంబంధించి ఇంట్రెస్ట్ రేట్లు తగ్గించమని చెప్పి అయితే అడగచ్చు. సాధారణంగా గృహ రుణాలు లాంగ్ టెన్యూర్ అంటే ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల కాల పరిమితి అయితే ఉంటుంది. అలాగే ఇరవై ఐదు లక్షల నుంచి డెబ్బై ఐదు లక్షల వరకు లోన్ అయితే తీసుకొని ఉంటారు. ఇలాంటి లాంగ్ టర్మ్ వడ్డీ రేట్లు చెల్లించేటప్పుడు కనీసం మనకి చెల్లించే వడ్డీల మొత్తం సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం తగ్గినా అది భారీగా తగ్గినట్లు అవుతుంది. దీంతో మంచి క్రెడిట్ స్కోర్తో తక్కువ వడ్డీకే హోమ్ లోన్ అయితే పొందొచ్చు. ఈ విధంగా మనకి ఆర్బీఐ ఎవరైతే దేశవ్యాప్తంగా హోమ్ లోన్స్ తీసుకున్నారో వారందరికీ ఈ కొత్త మార్గదర్శకాల ప్రకారం హోమ్ లోన్ ఇంట్రెస్ట్ రేట్లు అంటే హోమ్ లోన్ వడ్డీ రేట్లు అయితే భారీగా తగ్గిపోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా ఆర్బీఐ హోమ్ లోన్స్ పై తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు హోమ్ లోన్ పై ఎంత లోన్ తీసుకున్నారు, అలాగే ఏ బ్యాంక్లో తీసుకున్నారు, ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.